షుగర్ వస్తే జీవితకాలం మందులు వాడాల్సిందే అని నమ్ముతున్నావా? అది నిజం కాదు. కానీ ఈ ఆలోచన వల్ల మీ హెల్త్ని స్లోగా ఒక పాయిజన్ లాగా చంపేస్తోంది. చాలా మంది అనుకుంటారు, డయాబెటిస్ వన్స్ వస్తే మెడిసిన్ లైఫ్ లాంగ్ తప్పదు అని. కానీ నిజమేమిటంటే డయాబెటిస్ ను రూట్ నుంచి కంట్రోల్ చేయడం సాధ్యమే. అందులో ఒకటి, మీరు తినే ఆహారం క్వాలిటీగా మార్చడం, ముఖ్యంగా లో జిఐ ఫుడ్స్ తీసుకోవడం. జిఐ అంటే గ్లైసిమిక్ ఇండెక్స్. ఆహారం తిన్న తర్వాత బ్లడ్ షుగర్ ఎంత వేగంగా పెరుగుతోందో మెజర్ చేసే ఒక స్కేల్. హై జిఐ ఫుడ్స్ తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ పెరిగి మందుల అవసరాన్ని పెంచుతాయి. కానీ లో జిఐ ఫుడ్స్ తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ ను స్లోగా రిలీజ్ చేసి మీ బాడీకి ఇన్సులిన్ ని ప్రాపర్ గా వర్క్ అయ్యేలా చేస్తాయి. అలాగే మరొక ముఖ్యమైన విషయం, క్రోమియం అనే మినరల్ మీ బాడీకి ఇన్సులిన్ వర్క్ చేయడంలో కీలక పాత్ర వహిస్తుంది. శరీరంలో క్రోమియం అనే మినరల్ తక్కువైతే ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గి షుగర్ కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. క్రోమియం రిచ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల షుగర్ స్పైక్స్ ని తగ్గించడంలో సహాయం చేస్తాయి. ఇలాంటి మరెన్నో రియల్ సైన్స్ ఆధారంగా లైఫ్ స్టైల్ కరెక్షన్ టిప్స్ కోసం నా పేజ్ ను వెంటనే ఫాలో అవ్వండి. మరి మీరు డయాబెటీస్ తో ఇబ్బంది పడుతున్నారా? లైఫ్ స్టైల్ అని నాకు డిఎం చేయండి, నేను మీకు వ్యక్తిగతంగా మార్గదర్శనం ఇస్తాను. గుర్తించుకోండి, షుగర్ అనేది లైఫ్ టైం పనిష్మెంట్ కాదు. సరైన లైఫ్ స్టైల్ ప్లస్ లో జిఐ ఫుడ్ తో మీరు మందుల మీద ఆధారపడే రోజులను తగ్గించుకోవచ్చు. ఎందుకో తెలుసా? షుగర్ అనేది జబ్బు కాదు, జస్ట్ లైఫ్ స్టైల్ డిజార్డర్ మాత్రమే. దీనికి అవసరం మెడిసిన్ కాదు, మీ ఆహారం, మీ లైఫ్ స్టైలే అసలైన మెడిసిన్. Thank you.